బైబిల్ గ్రంథం ప్రపంచంలో చాలా ప్రసిద్ధికి ఎక్కినటువంటి గ్రంథం. కొన్ని కోట్ల గ్రంథాలు ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధికి ఎక్కినటువంటి గ్రంథాలు కోట్ల గ్రంథాలు ఉన్నాయి. కానీ బైబిల్ రికార్డును బదలుగొట్టలేకపోయి అనేక గ్రంథాలు ఉన్నా బైబిల్ గ్రంథాన్ని అధిగమించలేకపోయాయి. ఏ కారణం ఏంటి అనేటువంటి విషయాన్ని ఆలోచన చేస్తే, బైబిల్ గ్రంథము మానవుల యొక్క సబుద్ధిని బట్టి రాయలేదు అనేటువంటి వాస్తవాన్ని ప్రపంచంలో ఉన్నటువంటి మహాజ్ఞానవంతులు గ్రహించారు. మనుషుల యొక్క సబుద్ధిని బట్టి, మనిషిని ఇష్టాన్ని బట్టి, తన ఊహను బట్టి ఎలాగైతే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో బైబిల్ గ్రంథాన్ని రాయలేదండి. దేవుడే, స్వయంగా దేవుడే ఆ విధమైనటువంటి ఆలోచన మనిషికి పుట్టించడం ద్వారా దైవ ప్రేరణ వలన ఈ మాటలన్నీ రాయబడ్డాయి. బైబిల్ గ్రంథము దేవుని గ్రంథము అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. మనం చదువుకునేటువంటి గ్రంథము దేవుని గ్రంథం. ఈ దేవుని గ్రంథంలో ఉన్నటువంటి మాటలు ప్రతి వ్యక్తిని ఆలోచింపజేసే మాటలుగా, దేవుని గ్రంథంలో ఉన్నటువంటి మాటలు ప్రతి వ్యక్తిని ప్రభావితం చేసే మాటలుగా, దేవుని గ్రంథం దగ్గరికి వస్తున్నప్పుడు ఎంతటి ఘోరమైనటువంటి వ్యక్తి అయినా మార్పు చెంది జీవితాలను బాగుపడినటువంటి సందర్భాలు, అనేక కుటుంబాలు దేవుని సన్నిధిలో వాక్యాన్ని బట్టి, కేవలం గ్రంథాన్ని బట్టి కట్టబడినటువంటి సందర్భాలు లేకపోలేదు. మంచి మనసు ఉంటే, అంటే వాక్యాన్ని స్వీకరించగలిగినటువంటి మనసు ఉంటే, దేవుని మాటలకి విధేయత కలిగినటువంటి మాటలు ఉంటాయి. విధేయత అనేటువంటిది చాలా ప్రాముఖ్యం. వినయ విధేయత. దేవునికి లోబడనొల్లని వారు దేవుని మాటలను స్వీకరించలేరు, దేవుని మాటలకు లోబడలేరు. లోబడలేరు కదా. ఆ వాక్యానికి రివర్స్గా వారు కౌంటర్లు వేస్తూ ఉంటారు, మనసులో సనుక్కుంటూ ఉంటుంటారు. ఆ వాక్యానికి వ్యతిరేకంగా వారు లోపల లోపల తిట్టుకుంటూ ఉంటుంటారు. దానివల్ల నష్టం బోధించే పాస్టర్ గారికే అని అనుకుంటారు. కాదు కాదు. దేవుని వాక్యం మన మధ్యకు వస్తున్నప్పుడు, మన ముందుకు వస్తున్నప్పుడు దాన్ని స్వీకరించలేనటువంటి మనసు మనకు లేనప్పుడు దాని యొక్క పర్యవేశం కూడా, దాని యొక్క ప్రతిఫలం కూడా మనమే పొందుకోవాలి. నీకు అటు మనసు లేదంటే, మనసు లేకపోవటం వల్ల, ఆ మాటలు నీకు నచ్చకపోవటం వల్ల తల కిందకు దించుకుని సనుక్కుంటా ఉన్నాం, తిట్టుకుంటా ఉన్నాం, ఏదో అనుకుంటా ఉన్నాం. అంటే విధేయత లేకపోవటం వల్ల నీకు దేవుని వాక్యాన్ని లోబడాలి అనమనేటువంటి మనసు లేకపోవటం వల్ల ఈ భావం మన వైఖరిలో, మన జీవితాల్లో కనబడతా. అంటే అన్ని కాలాల్లోనూ అన్ని రకాల జాతుల వారికి, అన్ని రకాల మతస్థులకి, అంటే మానవ జాతికి అన్ని కాలాల్లో, అంటే అన్ని స్థాయిల్లో ఉన్నటువంటి వారికి ప్రయోజనకరమైనటువంటి విషయాలను దేవుని గ్రంథంలో రాయించాడు. అంటే భవిష్యత్ జ్ఞానం తెలిసినటువంటి మహాదేవుడు అనేక కుటుంబాలు ఈ కొండగత్తి వల్ల, కొండగాండ్రుల వల్ల పాడైపోయే అవకాశం ఉందనేటువంటి విషయాన్ని దేవుడే గుర్తించి ఇగో ఈ గ్రంథంలో రాయించాడు. కొండుగాడు వల్ల, కొండగత్తి వల్ల వ్యక్తులు పాడైపోయే అవకాశం ఉంది అనేటువంటి విషయాన్ని మనం గుర్తించామా? దేవుడు గుర్తించాడా? దేవుడే గుర్తించాడు కాబట్టి తన గ్రంథంలో రాయించాడు. కాబట్టి గ్రంథము మందా, దేవుడిదా? దేవుడి గ్రంథం కనుక దేవుని గ్రంథాన్ని మనం స్వీకరించాలి. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా సంతోషంగా అంగీకరించవలసిందే.